Hi hello welcome to Maguva channel. మహిళలు హ్యాండ్ బ్యాగ్లది విడదీయరాని బంధం. తెలిసిన international travel and lifestyle brand టూవీ అస్ట్రా పేరుతో సరికొత్త హ్యాండ్ బ్యాగ్లకు రూపకల్పన చేసింది. లైనాన్తో తయారు చేయడం వల్ల ఈ బ్యాగులు ఎక్కువ కాలం మన్నుతాయి. మెటాలిక్ లెదర్ ఫినిషింగ్తో అందంగాను కనిపిస్తాయి. ఎలాంటి అవుట్ఫిట్కైనా అద్భుతంగా అనిపిస్తాయి. ఇందులో రెండు ప్రధాన కంపార్ట్మెంట్లతో పాటు సెల్ ఫోన్, సన్ గ్లాసెస్ పెట్టుకోవడానికి ప్రత్యేకంగా కంపార్ట్మెంట్ను ఏర్పాటు చేశారు. అంతేకాదు, వీటి బరువు కేవలం నాలుగు వందల గ్రాములు మాత్రమే. మూడు సైజులలో, నాలుగు రంగులలో అస్ట్రా బ్యాగ్లను సంస్థ అందుబాటులో ఉంచింది.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.